ఏ పద్దు వాంత లేదే.
అక్క, ఎవరు వాంచేసుకుంటున్నారు? అయ్యో, అంతలా వాంచేసుకుంటారా? హాస్పిటల్కి వెళ్దాం.
హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్తే నేను ఇరుక్కుంటానే.
నువ్వు ఇరుక్కోవటం ఏంటక్క?
అదే అనవసరమైన ఖర్చుతో నువ్వు ఇరుక్కుంటావని.
ఏం పర్లేదు, హాస్పిటల్లో నాకు డాక్టర్ తెలుసు, ఫ్రీగా వైద్యం చేస్తా.
వద్దు పద్దు,
అరే అసలు ఏంటో తెలుసుకోవాలి కదా, పద వెళ్దాం.
ఇవి లేడీస్ ప్రాబ్లమ్స్. నువ్వు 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 మామయ్య కాబోతున్నావు.
నేను నేను నేనేంటి చెప్పు.
అదేంటి పద్దు, నేను తల్లిని కాబోతుంటే నువ్వు వాంతి చేసుకుంటున్నావు?
ఈ వయసులో ఈ న్యూస్ని
ఏంటి బామ్మర్ది, ఎన్ని ఫ్లాష్ న్యూస్?
ఫ్లాష్ న్యూస్ కాదు, సాడ్ న్యూస్. నువ్వు తండ్రివి కాబోతున్నావు.
నేను ఇప్పుడు తండ్రిని కాబోవడం ఏంటి, ఎప్పుడో అయ్యాను కదా.
ఆ ప్రాజెక్ట్ వేరు, ఈ ప్రాజెక్ట్ వేరు. ఇదిగా నీ ప్రాజెక్ట్ రిపోర్ట్. ప్రాజెక్ట్ మీది, బడ్జెట్ నాది.
అది నన్ను ముట్టుకోనిచ్చే ఏడాది అయిపోతే ఇప్పుడు నేను తండ్రి కాబోవడం ఏంటి?
కంగ్రాచులేషన్స్.
దేనికి?
మా అక్క డెలివరీ న్యూస్ జరిగిందంతా డీటెయిల్గా చెప్పింది. మీ రుణం ఈ సంవత్సరంలోనే కాదు, ఈ జన్మలోనే తీర్చుకోలేను.
చచా, మన మధ్య రుణాలు చక్రవడ్డీలు ఎందుకు? మీరు సంతోషంగా ఉంటే అంతే చాలు.
మీదెంత మంచి మనసు. మీ ఆయనకి నాకు పోటీ జరుగుతున్నా ఎంత కోఆపరేట్ చేశారు. పాపం చేయని నేరానికి మీ ఆయన్ని మా బావ చెడమడ తిట్టేశాడంట. ఆయన చూస్తే జాలేసింది. కానీ నిజమేంటో మనకి తెలుసు. పొరపాటును కూడా మీ ఆయన మీద ఉన్న అభిమానంతో ఈ విషయానికి చెప్పొద్దే.
ప్రేమ నేతి బీరకాయ, అతను ఒక బకరా.
మీ ఆయన గురించి భలే అర్థం చేసుకున్నారండి.
బాగా అర్థం చేసుకున్నాను. గొర్రెలాగా మేయటం తప్ప మన ప్రాజెక్టు విషయాలు ఆయనకేం తెలుస్తాయి?
అమ్మయ్యా, ఓ ప్రాబ్లం సాల్వ్ అయింది. ఈ శుభ సందర్భంలో మీకేం కావాలి?
హాఫ్ కిలో హల్వా.
చచ్చే, హాఫ్ కిలో ఏంటి, ఫుల్ కిలో తెస్తాను. Any kitchen help?
No thanks, వంట పూర్తయింది, భోంచేసి వెళ్ళొచ్చుగా.
ఈ శుభవార్త తెలిసాక ఆకలేట్లేదు. పర్సనల్గా మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
బాయ్.
ఛీ, పుచ్చి బతవా.
ఉల్లిపాయలు కేజీ ఎంత?
హాయ్, ఏంటి ఇలా వచ్చారు?
హాయ్. కూరలు కొనటానికి.
నా డౌట్ నిజమే, వీళ్ళ రహస్య మీటింగ్ ప్లేస్ కూరగాయల బండి అన్నమాట. వీళ్ళకి వాస్తు ఎక్కడ కలిసిందనమాట. చెప్తా.
అవును, మీ అక్కకి పుట్టబోయే బిడ్డకి ఏం పేరు పెడదాం అనుకుంటున్నారు?
మీరే చెప్పండి.
నువ్వు చెప్పు.
కాదు కాదు, మీరే చెప్పాలి.
నువ్వు చెప్పవయ్యా.
ఏంటి గువ్వల జంట టైపులో గుసగుసగుసలాడేసుకుంటున్నారు? గూఢచారి టైపులో వినేస్తాను.
మీరే చెప్పండి.
కాదు, నువ్వు చెప్పు.
అబ్బా, మీరే చెప్పండి.
అదేంటో ఎవరో ఒకరు తొందరగా చెప్పి చావండి, యువతల టెన్షన్తో నరాలు తెగిపోతున్నాయి.
సరే, నేనే చెప్తాను. బాబుకి మీ ఆయన పేరు పెడితే ఎలా ఉంటుంది?
చండాలంగా ఉంటుంది.
ఏ
ఆయన ఫేసే కాదు, పేరు కూడా బాగుండదు.
ఓ,
బాబుకి నీకన్నా మా ఆయన ఎక్కువ కాదు కదా, అందుకని నీ పేరు పెట్టడం న్యాయం ధర్మం.
ఏదో పని చేసి కూడా అందులో కూడా మళ్ళీ న్యాయం ధర్మం మాట్లాడుతుంది.
నా పేరు పెడితే మీ ఆయన కోపం వస్తుందేమో.
ఆ ఆ మొహానికి కోపం ఒకటే తక్కువ, ఎదవ ఫేసు, కుళ్ళిపోయిన ఉల్లిపాయలా ఉంటాడు.
ఆడితో తిరిగినందుకేమో పక్కన నేను కుమిలి కుమిలి ఏడిచేస్తుంటే ఆడి ముందే నన్ను సులకం చేసేస్తుంది. అసలు దీనికి సొల్యూషన్ లేదా? చెప్తా. చిలక ఏ తోడు లేక ఎటే పమ్మ ఒంటరి నడక.
చిలక జోస్యం పాటలు చెబుతాం, ఫ్యూచర్ చెబుతాం, రన్నింగ్ చెబుతాం.
చిలక అనగానే చిలక కనిపించేసింది. నా ప్రజెంట్ ప్రాబ్లంకి ఇది ఒక్కతే ఆన్సర్ ఇవ్వగలదు.
కూర్చో కూర్చో. రన్నింగ్ ప్రాబ్లం ఏంటి?
నేను బయటికి చెప్పుకోలేను సీక్రెట్ ప్రాబ్లంతో బాధపడుతున్నాను.
ఆ
నీ చిలక ఏమైనా చెప్పగలిగితే చెప్పించు.
చెప్పిస్తాను. చిలక రామచిలక భవిష్యత్తు మొలక బంగారు మొలక బాబుగారు బతుకే ఉంటో వివరంగా చెప్పు. దా రామ కోదండ రామ భద్రాచల రామ రామ్ రామ్.
ఏం రాసుందో చదువు.
ఆహా, తమరి జాతకం మహర్జాతకం. మూడు పువ్వులు ఆరు కాయలు. తమరికి తమరి పెళ్ళావంటే చాలా ఇష్టం, సగమే ఇష్టం.
మరి నా పెళ్ళానికి నేనంటేనో మిగతా సగం
తికమకపడుతూ భూమి చుట్టూ తిరుగుతోంది.
అదేనయ్యా నా ప్రాబ్లము. మరి నా ప్రజెంట్ పొజిషన్ ఏంటి?
నీ పోషణకేటి బ్రహ్మాండం. నీ జాతకంలో ఒకే ఒక పెళ్ళం, ఒకే ఒక కొడుకు, హ్యాపీ లైఫ్.
అబద్ధం, నా భార్య మళ్ళీ కడుపుతో ఉంది.
నేను చెప్పేది నీ జాతకం, నీ పెళ్ళం జాతకం కాదుగా.
అంటే
ఇదిగో ఇందాక చెప్పాను కదా, తికమక పడుతూ భూమి చుట్టూ తిరుగుతోందని, దాని ప్రభావం.
ఆ ఇరకాటంలోంచి బయటపడాలంటే ఏం చెయ్యాలి?
ఆ చిలక్కొట్టిన మందని ఒక మందుంది, ఆ మందు ఇస్తాను, ఐదు వందల రూపాయలు.
ఐదు వందలా?
ఆ
సర్లే, బంగారం లాంటి పెళ్ళమే ఎత్తడైపోయాక ఐదు వందలు ఏం చేస్తుందిలే, తీసుకో మంది.
వచ్చావా బంగారు తల్లి, బంగారు తల్లి, దుర్గమ్మ మధుర మీనాక్షి కంచి కామాక్షి దా దా. ఇదిగో తీసుకో.
ఏయ్, ఇదేంటో హాఫ్ బాటిల్ మందు, ఇది ఐదు వందలేంటి? అరవై రూపాయలు.
అక్కడే పప్పులో కాలేసావు. మామూలు జామకాయకి చిలక్కొట్టిన జామకాయకి రుచిలో తేడా ఉన్నట్టు మామూలు బ్రాందీకి చిలక్కొట్టిన బ్రాందీకి పవర్లో తేడా ఉంటుంది.
ఏ వెళ్ళి అలవా, నాకేం అక్కర్లేదు, నా ఐదు వందలకి ఇచ్చి.
ఇదిగో ఒకసారి మందు తీసుకుని తిరిగి చేస్తే చిలక కోపం వస్తే పచ్చవాత వచ్చేస్తుంది. నాకు కోపం వస్తే రక్తం కక్కుని చస్తావు.
ఉన్న ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఇదొకటేంటి?
తీసుకో,
సర్లే, దీని సంగతి ఏంటో చూద్దాం.
చిలకను తెలుసుకుని వెళ్ళిపో.
ఏయ్ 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 ఏ బద్రి, ఏయ్ ఎవడ్రా నువ్వు? What is టైంలో అర్ధరాత్రి నా రోడ్డు మీద నిలబడతారు, నడుస్తారా? ఎవడ్రా నీ పేరేంటి?
బద్రి.
ఏయ్ ఇద్దరు ఉండకూడదు, ఒక్కడే ఎళపా. రవి రారా, ఏ నువ్వు నన్ను తేలిపో.
ఎవడు రైడు అనుకోవడానికి ఎలా పర్వాలేదా?
బద్రి
What brother నువ్వా? ఏంటిది?
ఎరా, ఏంట్రా నీ ఉద్దేశం ఏంట్రా నువ్వు?
నువ్వు మా ఆవిడికి అరకిలో హల్వా ఇస్తావురా నువ్వు?
ఆవిడ అడిగింది కాబట్టి తీసుకొచ్చాను. అవును, ఈ విషయం నీకెలా తెలిసింది?
ఏం నాకెలా తెలుసు అసలు నీ ఉద్దేశం? ఏయ్ బద్రి, ఆవిడ అడిగితాను హల్వా ఇచ్చేస్తావా? పైగా నీకెలా తెలుసు అంటావా? పెళ్ళం తప్పు చేస్తే ఊరందరికీ తెలిసాకే కదరా లాస్ట్కి మొగుడుకు తెలిసేది.
ఏ, నీ పిల్ల తప్పు చేసిందా?
ఏం తెలియనట్టు
ఇంటి గొడవ, చిచి కంపు.
పామర్ది, తాగడం నా తప్పే, వాసన రావడం మాత్రం ఇదిగో ఈ ట్రిపుల్ ఎక్స్ రమ్ము తప్పు. ఈ రెండు తప్పులకి కారణం ఈడు చేసిన తప్పు.
వీడేం చేశాడు?
ఏం చేశాడా చెప్తాను. ఎక్కడన్నా పతివ్రత శిరోమణి మహాసాధ్వి. ఏ విజయ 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 విజయ
చైనా వాళ్ళకి ఎక్కడ నిలబడి ఉంటే అక్కడ అక్కడ పిలుస్తావేంటి? ఇదిగా
ఏమే ఎక్కడ రావేట అయిపోయావు నువ్వు? ఎలా చేసేస్తాను నీ సంగతి?
ఏం బావ ఏదో గొడవ?
బామ్మర్దే, పొద్దున్నది వాంతి చేసుకుంటుంటే నన్ను తిట్టేవా లేదా నువ్వు?
తిడితే
నువ్వు తిట్టాల్సింది నన్ను కాదు, ఈయన్ని.
నన్నా? ఎందుకు?
ఇది వాంతి చేసుకోవడానికి కారణం నువ్వురా.
అమ్మో అమ్మో, నోటికొచ్చినట్టు వాగుతున్నారు ఏమిటండి?
తప్పు చేసి పైగా సతీ సావిత్రిలా మాట్లాడుతున్నావేంటే నిన్ను?
బావా ఏంటి అక్కను అనుమానిస్తున్నావా?
స్టడీ బద్రి. ఎస్, గర్వంతో చెప్తున్నాను, అది గర్భంతో నిలబడింది చూసుకో, అది రాంగ్ రూట్ లో.
అమ్మో అమ్మో అమ్మో, ఎన్ని అబాండాలు వేస్తున్నావు నా మీద.
ఏంటే నిజం చెప్పు, అసలు ఆడు నిన్నెప్పుడు గోకాడు, అని నువ్వెప్పుడు గీకావు? I want details.
నేనే తప్పు చేయలేదండి.
ఏ తప్పు చెయ్యకపోతే మరి ఆడిని నువ్వు హాఫ్ కిలో హల్వా ఎందుకు అడిగావే?
రమ్య, నన్ను క్షమించమ్మా. నిజం చెప్పకపోతే నా కొంప కూలిపోయేలా ఉంది. ఏమండి, పొద్దున వాంతి చేసుకుంది నేను కాదు, రమ్య. పద్దు ఇప్పుడిప్పుడే పిల్లలు వద్దన్నాడట. రమ్య గర్భవతిని తెలిస్తే ఎక్కడ అబార్షన్ చేయించుకోమంటాడోనని భయపడింది. అందుకే నేను వాంతి చేసుకున్నట్టు నటించాను.
నిజమా రమ్య?
ఏంటిది సడన్ గా లోడు దిగిపోయింది?
రమ్య అడుగుతుంటే మాట్లాడవేంటి?
విజయ, సీతమ్మని రాముడు అనుమానించినట్టు నిన్ను అనుమానించాను. Sorry darling.
నీ మొహానికి సారీ ఒకటి, పైగా బద్రి బద్రి అట బద్రి.
రే రవి, నీకు నా పెళ్ళానికి అక్రమ సంబంధం అంటకట్టాను రా. So sorry brother.
ఏటే నాకు నీ పిల్లలతో అక్రమ సంబంధమా? అంత చీప్ టేస్ట్ అనుకుంటున్నాను. అదే ఆ ఫేస్ చూడు, ఫేస్. అసలు ఏమనుకుంటున్నావు నా గురించి చూడు.
ఏంటిది?